జల దిగ్బంధంలో వరంగల్, చెరువులను తలపిస్తున్న కాలనీలు. మొత్తం వరంగల్ నగరం అంతా కూడా భారీ వర్షాలకైతే మునిగిపోయే పరిస్థితి వచ్చిందనమాట. మోంతా తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు వరంగల్లో పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రధానంగా వరంగల్ నగరంతో పాటు హనుమకొండ, కాజీపేట ప్రాంతాలను పలు కాలనీలు చెరువులు తలపిస్తూ ఉన్నాయి. వరంగల్ హనుమకొండను అనుసంధానం చేసే హంటర్ రోడ్లో బొందివాగు ఉప్పొంగుతో వాహనాలు అయితే రాకపోకలు నిలిచిపోయాయి. భద్రకాళి ఆలయానికి రాకపోకలు బంద్ అయిపోయినాయి అనమాట. ములుగు రోడ్డు వద్ద నాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. Santoshimata colony, DK Nagar, NN Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలో ఇళ్ళలోకి అయితే వరద నీరు చేరుకొని స్థానికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వరద ప్రభావంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఆలయం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు రోడ్డు జలమయమైంది. వరంగల్ తూర్పు పరిధిలో 6 పునరావాస కేంద్రాలను పురపాలక నగరపాలక సంస్థలు అయితే ఏర్పాటు చేశారు.
చచ్చిపోతాం, చచ్చిపోతాను నేను చచ్చిపోతాను. నీకు అమ్మగారు.
ముంపు ప్రాంతాల ప్రజలను పడవల సహాయంతో పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు కార్లు ఏ విధంగా మునిగిపోయినాయో మొత్తం అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అది కొట్టుకుపోతుంది అనమాట. చెట్టును ఆనుకొని అయితే అక్కడైతే ఉంది. ఇక కొట్టుకుపోతున్న కార్లు, బైకులు అన్నీ కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇలా మొత్తం వరంగల్ నగరం అంతా కూడా దాని చుట్టుపక్కల ఉన్న నగరాలన్నీ కూడా ఇలా వరదలు అయితే మునిగిపోతూ ఉన్నాయి. రోడ్లు చూసుకున్నట్లయితే కింద నుంచి అయితే కన్నాలు అయితే పడిపోతూ ఉన్నాయన్నమాట రోడ్లు. సో ఈ విధంగా పరిస్థితి అయితే ఉంది. సో ప్రజెంట్ కొంతవరకు చాలా ప్రమాదకర స్థితిలో అయితే ఉందని చెప్పుకోవచ్చు వరంగల్ నగరం అంతా కూడా. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.